Hi friends, అందరికీ నమస్తే. Welcome to Vijayam Education YouTube channel. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ విద్యా ఉద్యోగ సంబంధిత వార్తలను తెలుసుకుందాం. టాపిక్లోకి వెళ్ళబోయే ముందు అందరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోని లైక్ చేయండి. టాపిక్లోకి వెళ్ళినట్లయితే 16,347 టీచర్ పోస్టులు బిగ్ అప్డేట్ అంటూ వేటు న్యూస్కి సంబంధించిన వెబ్సైట్లో మనకి న్యూస్ అయితే వచ్చింది ఫ్రెండ్స్. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే 16,347 టీచర్ పోస్టులతో మెగా డిఎస్సి నోటిఫికేషన్ మరింత ఆలస్యం అయ్యే అవకాశం కనిపిస్తోంది. ఎస్సీ వర్గీకరణపై ఆర్ఆర్ మిశ్రా నేతృత్వంలో నియమించిన ఏకసభ్య కమిషన్ నివేదిక వచ్చిన తర్వాతే డిఎస్సి ప్రక్రియ ప్రారంభిస్తామని విద్యాశాఖ కార్యదర్శి కోనా శశిధర్ తెలిపారు. ఈ నివేదిక ఎప్పటికి వస్తుందో తనకు తెలియదని, ఆ అంశం తన పరిధిలో లేదని చెప్పారు. కమిషన్ బాధ్యతలు స్వీకరించిన తర్వాత 60 రోజుల్లో నివేదిక ఇవ్వాల్సి ఉంటుంది. That's it for this video, friends. Thanks for watching this video. Please do subscribe to our channel and like this video.